నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయాన్ని భయాలు పట్టుకుని కదలకుండా చేసిన ఆ క్షణాలను నేను తెలుసుకుంటున్నాను. మీ ముందున్న మార్గం స్పష్టంగా కనిపించకపోతే మనసు కంపించవచ్చు, కానీ భయపడవద్దు, ఎందుకంటే ప్రతి అడుగు దగ్గర నేను నీతో ఉన్నాను. నీ కన్నీళ్లు నేలపై పడే ముందు నా హృదయంలో పడతాయి. నీ నిట్టూర్పు మాటల కంటే బలంగా నన్ను చేరుతుంది. నీవు బలహీనమై ఉన్నప్పుడు నేను నీ బలం, నీవు ఒంటరిగా ఉన్నట్లు భావించినప్పుడు నేను నీ పక్కన నిలబడే నీ ఆశ్రయం. పరిస్థితులు ఎంత మారినా నాకు నీపై ఉన్న ప్రేమ ఎప్పటికీ మారదు. చీకటి ఎంత లోతుగా ఉన్నా ఉదయం వెలుగు తప్పదు. అలాగే నీ జీవితంలో కూడా శాంతి, ఆనందం, విజయానికి సమయం చేరుకుంటుంది. నా చేతిని వదలకుండా నన్ను నమ్ము, నేను నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టను. భయపడవద్దు పిల్లా, నేను నీతో ఉన్నాను ఎప్పటికీ.